టీడీపీ నేత కేశినేని చిన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. టీడీపీ చేరికల గేట్లు తెరిస్తే వైసీపీ ఖాళీ అవుతుందంటున్నారు చిన్ని. ఎనభై శాతం మంది టీడీపీలోకి రావడానికి సిద్ధంగా ఉన్నారంటున్నారు చిన్ని. విజయవాడ పార్లమెంట్ పరిధిలో వైసీపీ ఖాళీ అవడం ఖాయమని, టీడీపీలో చేరడానికి వైసీపీ నేతలు రెడీగా ఉన్నారు అంటున్నారు చిన్ని.
వెళ్తా సిక్స్టీ పర్సెంట్ తెలుగుదేశం ఖాళీ అయిపోతుందని చెప్పారు. అటువంటి నాయకులకి త్వరలో చూపిస్తున్నాం. ఎయిటీ పర్సెంట్ ఆఫ్ వైకాపా ఖాళీ అయి తెలుగుదేశంలోకి రాబోతుంది. తప్పకుండా తెలుగుదేశం ఘన విజయం సాధించబోతుంది. వైకాపా పార్టీ మొత్తం ఖాళీ అయి తెలుగుదేశానికి వస్తానికి రెడీగా ఉంది. మీరు చూస్తే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, అంతేకాకుండా చోటమోటా లీడర్లు అందరూ రెడీగా ఉన్నారు. అంటే వైకాపా ఎంత ఎంత హీనమైన పరిస్థితిలో ఉందో మనకు అర్థమవుతుంది. రేపు షర్మిల గారు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కాంగ్రెస్. వైకాపా మూడో ప్లేస్లోకి వెళ్ళినా కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదని అనుకుంటున్నాను. నిజంగా మా పార్టీ ఆహ్వానిస్తే మొత్తం మా పార్లమెంటరీ పార్టీ మొత్తం ఖాళీ అయ్యేటట్టు, పార్లమెంటరీ స్థానంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఈ ఎమ్మెల్సీలు కూడా ఖాళీ అయిపోయేటట్టున్నారు ఒకళ్ళిద్దరు తప్పితే. గేట్లు ఓపెన్ చేస్తే మొత్తం ఫ్లడ్ వచ్చేటట్టుంది. ఫ్లడ్.